అరాచకం మన విధానం కాదని సత్తెనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. మీడియా ద్వారా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశామన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని సూచించారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరుగా అభివర్ణించారు. సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదామని కోరారు.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, విధ్వంసం మన విధానం కాదు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి, ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం.